నగరపాలక సంస్థ పరిధిలో ఖాళీగా ఉన్న స్థలాలకు పన్నులు విధించాలని, చెత్తాచెదారం లేకుండా శుభ్రంగా ఉంచాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని నలభై మూడు, నలభై నాలుగు వార్డుల్లో corporator Narayana, health, engineering, town planning, revenue అధికారులతో కలిసి పారిశుధ్య పనులను, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన సమస్యలను పరిష్కరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని పలు ఖాళీ స్థలాల్లో అపరిశుభ్రంగా ఉండడం పట్ల ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. సంబంధిత అధికారులు ఆ స్థలాలను పరిశీలించి పన్నులు వేసి పరిశుభ్రంగా ఉంచుకునేలా చర్యలు చేపట్టాలని సూచించారు. పలుచోట్ల డ్రైనేజీలు సక్రమంగా లేకపోవడంతో ఎక్కడ చెత్త అక్కడే ఆగిపోవడం వల్ల దోమలు పెరిగి ఇబ్బందులు వస్తున్నాయని, వెంటనే వాటిని శుభ్రం చేయాలని హెల్త్ అధికారులను ఆదేశించారు. అలాగే మరమ్మతులకు గురైన డ్రైనేజీ కాలువలను సరిచేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని, రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఇంటింటి చెత్త సేకరణ మరింత పక్కాగా చేపట్టాలని తెలిపారు. కమిషనర్ వెంట అదనపు commissioner Charan Tej Reddy, superintendent Shyam Sundar, municipal engineer Gomathi, health officer doctor Yuva Anvesh, D A Ramana, surveyor Koteswararao, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.